హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా మమ్మీ కొంచెం చెట్లు తెచ్చింది, ఇక అట్లా ఇట్లా అని చెప్పేసి. ఇక యాజ్ యూజువల్ డే వ్లాగ్ కాబట్టి ఈరోజు కూడా కొంచెం పెడదామని అనుకుంటున్నా. ఒక చిన్న చెట్టు తెచ్చింది,
పూల చెట్టు.
శంకుపూల చెట్టు అట. శంకుపూల టీ తాగితే మంచిది, అది మా మమ్మీ ఛానల్ ఉంటుంది, అలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దాంతో. సో ఈ శంకుపూల టీ తెచ్చింది, ఇప్పుడు దీన్ని మనం పెడదాం. ఇక ఈరోజు డే మొత్తం ఏమేమి జరుగుతుంది, ఏమేమి కథ అనేది ఇద్దరం కలిసి పెట్టేస్తాం. ఈ వీడియోని మొత్తం మీరు చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
హాయ్. ఇప్పుడు చూద్దాం
ఓకే, మనం పెట్టుకుందాం.
చిన్నగా, బాగా పెద్దగా ఏం లేవు narsari, కొద్దిగా చిన్న చిన్నగా ఉన్నాయి.
మాది చిన్న narsari, చిన్నపాటి narsari. చిన్న narsari అంటే చిన్న చిన్నపాటి narsari.
ఫస్ట్ చెట్టు
ఫస్ట్ ఇది దవనం చెట్టు.
దవ్వనం చెట్టు. ఇది దవనం మనము పువ్వులల్లో అల్లుకుంటాం చూడు, మల్లె పూలల్లో అల్లుతారు చూడు, అది దవనం అంటే. ఇది కొంచెము మొన్ననే పెట్టినాం కాబట్టి ఏనుకుంటుందో లేదో అని కొంచెం పెట్టినా అని ఏనుకున్నది, మంచిగానే వచ్చింది. ఈ చుట్టుపక్కల అంతా ఎండిపోయినాయి, ఇవి తీసేయాలి.
అదే దవనం చెట్టు ఇక్కడ ఒకటి కొంచెం కూడా ఉంటుంది, చిన్న ఉంటుంది కొంచెం.
మళ్ళీ ఇక్కడ ఒకటి పెట్టిన, ఎందుకంటే అక్కడ ఏనుకోకపోతే ఇక్కడ ఏనుకుంటుంది అనేసి దీంట్లో కూడా కొంచెం పెట్టిన, కానీ ఏనుకున్నది రెండు మొలకలు వచ్చినాయి, కొంచెం కొంచెం చిన్న చిన్న ఆకులు వచ్చినాయి చూసారా. ఇలా ఆకులు వస్తే ఇది ఏనుకున్నట్టే. ఇప్పుడు
ఇంకోటి ఇది
ఇది ఓమ ఓమ చెట్టు, ఓమాకు చెట్టు అంటారు చూడు, అది మనము చట్నీ వేసుకొని తినాలి. ఇది ఓమాకు చట్నీ, నువ్వులు అవన్నీ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటది. మళ్ళీ నైట్ కూడా నీళ్ళలో వేసి, ఆ ఆకొక్కటి నీళ్ళలో వేసి మళ్ళీ పొద్దున తాగాలి, మంచిగా అన్నట్టు ఆరోగ్యానికి. తల తిరిగినా కానీ కడుపు నొప్పి అయినా కానీ తగ్గిపోతుంది అన్నట్టు ఇట్లా తాగితే. ఇది ఓమాకు చెట్టు. తర్వాత ఇది కృష్ణ తులసి అంటారు దీన్ని. చిన్నగా ఒకటి పెట్టుకున్నాము, అలా బయట కూడా ఒకటి ఉంది కానీ
కృష్ణ తులసి అంటే
కృష్ణ తులసిది వేరే ఉంటది, లక్ష్మీ తులసి వేరే ఉంటది. ఇది కృష్ణ తులసి. లక్ష్మీ తులసి ఆకులేమో పెద్ద పెద్దగా ఉంటది, ఇది కృష్ణ తులసి కాబట్టి చిన్నగా ఉంటది, చెట్టు అనేది నల్లగా ఉంటది గట్ల. ఇది
ఇది కృష్ణ తులసి అట. మరి ఇది పక్క పండు ఏంటి?
ఇదేమో మందారం చెట్టు, అది ముద్ద మందారం చెట్టు. ఇది చిన్నగా కొంచెం పురుగు పట్టింది, తీసేయాలి. మొన్ననే తీసేసిన కానీ మళ్ళీ అట్లనే వచ్చేసింది. తర్వాత ఇది మల్లె చెట్టు. ఇది నాలుగు అంతరాలు ఉంటది మల్లె చెట్టు. మల్లె చెట్టు నాలుగు స్టెప్పులు ఉంటది అన్నట్టు,
నాలుగు అంతరాలు అంటే నాలుగు మల్లెపూలు నాలుగు చెట్లు ఉంటుంది. ఇక్కడ మొగ్గ వచ్చింది, మొగ్గ వచ్చింది.
నాలుగు స్టెప్పులు ఉంటది ఇట్లా మొగ్గ వచ్చింది. నాలుగు స్టెప్పుల మల్లె చెట్టు, మల్లె మొగ్గ అన్నట్టు. తర్వాత ఇది నేల గులాబీ చెట్టు.
ఈ పువ్వులు పూస్తాయి, ఇప్పుడు ఊయాయి ఎక్కువ. మనము చలికాలంలో ఎక్కువ పువ్వులు ఊయాయి దీనికి. నేల గులాబీ అంటారు దాన్ని. దాంట్లోనే దీంట్లోనే కనకాంబరాల చెట్టు ఒకటి ఉన్నది, ఒకటి మొలిసింది అన్నట్టు ఇళ్ళనే.
ఇల్లనే కన్ఫర్మ్ కాలేదు.
తర్వాత కలమంద చెట్టు
మా ఇంట్లో కలమంద ఎక్కువ వాడదాం, నెత్తులకు ముఖాలకు.
ఇది మొన్న ఉమ్, చిన్న మొక్క తీసి దీంట్లో పెట్టిన మంచిగా వేనుకున్నది, కొంచెం మంచిగా వచ్చింది. తర్వాత ఇది ఉల్లాకు, నిన్న కొంచెం కూరలు వేసిన.
ఇది ఇది నేను పెట్టింది,
మా కొడుకే పెట్టింది ఇది కూడా.
ఈ ఉల్లాకు నేను పెట్టిందే.
నీళ్ళు పోతలేము ఎక్కువ, నీళ్ళు పోయాలి, పైన ఉన్నాయి కానీ.
నీళ్ళు రోజు పోస్తా నేను, రోజు పొద్దుగాల నేను పోతా గానీ.
ఇదేమో ఎక్కువ ఉంది అన్నట్టు కలమంద, ఇంట్లోకెళ్ళి తీసే దాంట్లో పెట్టిన ఒకటి అట్లా. ఇగో ఇంట్లోనేమో ఇప్పుడు పుదీనా చెట్టు మొన్ననే పెట్టిన.
ఇది కాసేపు నీడ పడుతుంది.
పుదీనా చెట్టు ఇది మొన్ననే పెట్టిన, ఇది కూడా మేనుకున్నది. ఎన్నిసార్లు పెట్టినా ఏనుకుంటలేదు అని మళ్ళీ ఒకటి మంచిగా తెచ్చి పెట్టిన. తర్వాత ఇంట్లోనే కొత్తిమీర కూడా మొలిచింది.
రోజు పొద్దుగాల వస్తా నేను నీళ్ళు దీనికి.
ఉమ్. తర్వాత ఇది కనకాంబరాల చెట్టు, కొంచెం పురుగు పట్టింది, తీసేసిన కొద్దీ.
నువ్వు ఇటు దిక్కురా, ఎండ మొత్తం నీకే కనిపిస్తుంది కదా. ఇప్పుడు చెప్పు.
ఇది కనకాంబరాల చెట్టు మంచిగా ఇట్లా మనకు పురుగు పట్టకపోతే మస్తు వస్తుంది, కానీ ఎప్పుడే పూలు పూసినాయి, ఒక మూడు నాలుగు పూసినాయి పువ్వులు. ఇదంతా తీసేయాలి, ఆకు తీసేస్తే మళ్ళీ మంచిగా వస్తుంది. కొద్దిగా అంత పురుగు పట్టింది, ఇలా తెల్ల పురుగు పడుతుంది ఎందుకో ఏమో. నాకు ఇష్టం కనకాంబరాల చెట్టు పెట్టుకోవాలని పెట్టుకుంటే ఇది ఇట్లా అవుతుంది. తర్వాత ఇది కళ్యామాకు చెట్టు.
కళ్యమాకు చెట్టు
కళ్యామాకు మొత్తం తీసేసినాము, అంతా ఇట్లా పురుగు అంత సేమ్ దీనిలాగానే తెల్ల పురుగు పట్టింది. ఆకు మొత్తం తీసేసినాక ఇలా ఎగురొచ్చింది, మంచిగా వచ్చింది చూసింది మంచిగా.
ఒకరోజు నేనే మొత్తం కూర్చుండి ఈ మన ఉన్నాయన్ని ఆకులు గీకేసి ఈ ఎర్రమట్టిని కూడా మంచిగా గీర అట్లా గీరితే కొంచెం నీళ్ళు అనేది
ఉమ్, తీసేసింది. అంటే గీరుడు అంటే తవ్విండు అన్నట్టు, <laughs> దీంతో సలకతోని ఇట్లా తవ్విండు, తవ్వి మొత్తం మంచిగా పెట్టిండు అన్నట్టు.
ఆ ఈ సలాకతోని ఆ తవ్వి మంచిగా పెడితే నీళ్ళు మంచిగా వస్తే మంచిగా ఈనుకుంటున్నాయి అన్ని.
ఉమ్,
ఇక్కడ కూడా మంచిగా మొక్క స్టార్ట్ అయింది, అనుకున్నా
ఏనుకున్నాయి మంచిగా. ఉమ్.
స్టార్ట్ అయింది ఇగురు చిన్నగా.
ఇగురు చిన్నగా ఎగురు వస్తుంది,
ఇప్పుడు మూడు ఇగురులు ఉన్నాయి. ఇది ఒకటి ఉన్నది.
పువ్వులు వస్తున్నాయి అన్నట్టు. ఇది ఇప్పుడు పువ్వు వస్తుంది మళ్ళీ.
పువ్వు ఆ పువ్వు ఒకటి లాస్ట్ మా నర్సరీలో లాస్ట్ ఇది.
తిప్పతీగ అంటారు దీన్ని. ఇది మొత్తం ఎండిపోతుంది. తిప్పతీగ అంటే మనకు ఎప్పటికన్నా షుగరు అని ఉంటది అనుకో, ఇది రోజు పొద్దున ఒక ఆకు తినాలి, మంచిగా లేత ఆకు ఒకటి తింటే ఒక పదిహేను పదిహేను రోజులు తింటే షుగర్ అనేది కొంచెం తగ్గిపోతుంది అన్నట్టు.
ఏది ఈ ఆక.
అట్లా రోజు తినాలి, పదిహేను రోజులు మంచిగా రోజు తినాలి. తింటే
ఇవన్నీ ఇక మా ఇంట్లో యూజ్ అయ్యేటివే ఉంటాయి మా ఇంట్లో కూడా.
అంటే మాకు షుగర్ బీపీ ఏం లేవు కానీ పెట్టుకొని అయితే పెట్టుకున్నాము.
ఆ, అంటే అవన్నీ రాకుండా.
వాళ్ళకి పనిచేస్తుంది కదా. ఇది కూడా కొంచెం పురుగు పడుతుంది.
ఇగో ఈ డెకరేషన్ చేసింది అంతా నేనే. దీన్ని ఇట్లా దీన్ని చుట్టూ చుట్టూరుగా పెట్టింది.
ఇదేమో అట్టిదే గడ్డి చెట్టు, గడ్డిది షోకేస్ కట్టి గడ్డిది అట్టిగా ఆకులు పెద్ద పెద్దగా వస్తాయి కానీ పువ్వులు కాయలు అనేది ఏమి కాయవి, అట్లా కొంచెం స్టైల్గా ఉంటుందని పెట్టుకున్నాం అంతే.
ఉమ్, ఉమ్, ఇదే గడ్డి.
ఇది ఇటు తీగ ఎట్లా వచ్చింది
తీగను మంచిగా పెట్టింది నేను దీని చుట్టూరుగా ఇట్లా. ఇగో ఇది కొంచెం ఇది కొంచెం కిందికి వదిలేసిన.
మొత్తం మా మా బిల్డింగ్ చుట్టూ పెట్టుకున్నాం.
ఇగో ఇది కూడా కిందికి వదిలేసిన, ఎందుకంటే దీనికి కూడా చుట్టడానికి అని చెప్పేసి కిందికి వదిలేసిన. ఇక ఆడదాకా ఉంటుంది. ఇగో కిందికి వెళ్ళి కూడా ఒకటి ఉంటుంది, అది ఇక్కడ కనిపిస్తుంది.
అది మనీ ప్లాంట్.
మనీ ప్లాంట్ ఇగో కిందికి వెళ్ళి వస్తుంది ఇట్లా, అది కింద ఉంటుంది. అది ఇక్కడ కట్టిన అది ఇట్లా పోతుంది అది ఇక.
ఇప్పుడు మనము ఈ శంకు పూలు చెట్టు మా కొడుకు పెడతాడు.
ఇప్పుడు ఇప్పుడు ఆ చెట్టు పెడదాం, ఈ శంకుపూల టీని మనం మంచిగా తవ్వి,
టీ కాదు మొక్క,
ఆ శంకుపూల టీ మొక్కని మనం తవ్వి పెట్టుకుందాం, ఓకేనా?
టీ అన్నట్టే పోతుందా నీకు?
నేను అప్పటిలోపు కిందికి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి పెట్టుకుంటాం మీద, ఓకేనా? దాని తర్వాత కలుస్తా, మళ్ళీ కలుస్తా.
తీసుకొచ్చి పెట్టు. పెట్టేటప్పుడు
అదే పెట్టేప్పుడు ఫస్ట్ నీళ్ళు తీసుకొని వస్తా, అవి కాదు అన్నిటికీ తీసుకొని వస్తా, ఓకేనా?
ఉన్నాయి ఇగో ఇక్కడ తీసుకురా జల్ది.
అప్పుడు మళ్ళీ కలుద్దాం. ఇగో ఇట్లా నీళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటా.
ఇలా నీళ్ళు తెచ్చి పెట్టుకొని పోసుకు పోస్తాడు.
ఇగో ఇప్పుడు మనం నీళ్ళు తెచ్చుకున్నాం కదా, నీళ్ళు తెచ్చుకున్నాక ఇగో శంకుపూల టీ చెట్టు ఉన్నది చూసినావా? ఈ చెట్టును శంకుపూల టీ అనే వచ్చు. ఈ శంకుపూల చెట్టును మనం ఇందులో పెట్టుకుందాం. ఫస్ట్ ఏం చేయాలంటే ఇది మా దగ్గర ఉన్నది,
మొన్న తాగింది కాబట్టి అదే
ఆ,
అది మా దగ్గర లేకుండే మా పక్క ఇంట్లోకి వెళ్ళి తెచ్చి పెట్టిన అన్నట్టు శంకు పూల టీ అని. ఇప్పుడు ఇక మన ఇంట్లో ఉంటే మనకి ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అనేసి ఇంట్లోనే పెట్టుకుంటున్నాం.
దాని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, కావాలంటే చూడండి. ఇక ఫస్ట్ ఇది మా ఎక్విప్మెంట్, ఇది మా narsari దగ్గర ఉంటుంది. దీన్ని ఎప్పుడు ఇట్లా ఒక తవ్వుకొని ఇట్లా క్లీన్ చేసుకొని
తవ్వు తవ్వాలి గట్ల తవ్వుతారా? తవ్వడానికి ఎట్లా?
ఆగు, అరే
ఏం కాదు అన్ని
అంటే రావద్దు నువ్వు బాగా అవ్వదు కూడా కొంచెం అలా చూసారా, తవ్వుకున్నాం. తవ్వుకున్నాక ఇప్పుడు మంచిగా ఇందులో పెట్టేసుకున్నాం.
మంచిగా పెట్టు. ఓకే చెయ్యి ఇక.
ఆ,
క్రాస్ ఎందుకు వచ్చింది? ఆ మట్టి ఈ మట్టి అటు కొద్దిగా స్ట్రైట్గా ఉంది.
వాసన చూసారు కదా ఎట్లా పెట్టిందో, ఇట్లా పెట్టుకోవాలి. అంటే మట్టి తీసుకురావాలి అసలు. ఇందులో ప్లేస్ ఉంది, ఇంకోటి రెండు బకెట్లు ఉన్నాయి కానీ కొంచెం మట్టి తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి ఆ వ్లాగ్ వ్లాగ్లో పెడతా. రేపైనా ఎల్లుండి, రేపు సండే కదా, రేపు కాదు కానీ ఎల్లుండి పెడతా వ్లాగ్లో. మళ్ళీ ఒకసారి మట్టి తీసుకొచ్చి ఇంకొన్ని వేరే చెట్లు తీసుకొచ్చేది ఉంది, ఆ చెట్లు తీసుకొచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం శంకుపూల చెట్టును పెట్టుకున్నాం కదా, అది పెరిగిపోతుంది, దానికి వాటర్ పోద్దాం. అయితే నేను డైలీ పొద్దుగాల చెట్లకి నీళ్లు పోస్తా. అప్పుడప్పుడు ప్రతి ఆదివారం అట్లా ఏం చేస్తా అంటే క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం క్లీన్ చేస్తా ఉంటా. అక్కడ మూలకు చూడండి, మూలకు చూడండి, అక్కడ మూలకి మొత్తం అంటే మొన్న నైట్ క్లీన్ చేసిన.
మొత్తం క్లీన్ చేసుకోవాలి రోజు. ఎప్పుడు మనం క్లీన్ చేసుకుంటే చెట్లు అనేది మంచిగా వస్తాయి.
సో అట్లా ప్రతి సండే అట్లా క్లీన్ చేస్తా. అంటే ఎర్రమట్టిలో మన్ను ఉంటాయి కదా, మన్ను అంటే రాళ్ళు, ఆ రాళ్ళు మీదకి వచ్చినప్పుడు ఆ రాళ్ళు తీసేయాలి. రాళ్ళు తీసేస్తే చెట్టు అనేది మంచిగా పెరుగుతుంది, చెట్టుకి ఇబ్బంది పడకుండా. సో ఇప్పుడు మనం నీళ్ళు పోసుకునే ముందు మనం ఏమేమి చేస్తామో ఎట్లా చేస్తామో అనేది ఒకసారి మీకు చూపిస్తా. నీళ్ళు మంచిగా అంటే చెట్టు మంచిగా పెరగాలంటే ఆ ప్రాసెస్ ఎట్లుంటుంది అంటే ఫస్ట్ ఇట్లా మంచిగా గీరుకోవాలి. ఇట్లా గీరుకుంటే ఏంటంటే చెట్టు లోపల దాకా నీళ్ళు మంచిగా పోతాయి. ఇది అట్లా గీరిన తర్వాత పెట్టింది అందుకే ఫస్ట్ పెరగలేదు, తర్వాత ఇట్లా గీరి మంచిగా ఇట్లా ఇట్లా ఉంటుంది. చెత్త అంతా తీసేసేయాలి. చెత్త అంతా తీసేసి వారేస్తే చెట్లకి ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా పెరుగుతుంది. సో నీళ్ళు కూడా ఎక్కువ పోయొద్దు, రోజు ఒకటేసారి పోయాలి నీళ్ళు. పొద్దుగాల పోసినామంటే మళ్ళీ రేపు పొద్దుగాల, అందుకే రోజు పొద్దుగాల పోస్తూ ఉంటుంది. స్నానం చేయకముందు లేవగానే ఫస్ట్ మన ఇదే పని ఉంటుంది. ఇట్లా మొత్తం క్లీన్ చేసుకున్నాక ఇందులోకి వాటర్ తీసుకొని చూసిరా ఎంత మంచిగా నీళ్ళు పోతే ఇట్లా పోసుకోవాలి. అదో ఒక రెండు నిమిషాలలో మట్టి మొత్తం పీల్చుకుంటుంది ఆ నీళ్ళని.
లోపలికి పోతాయి అన్నట్టు మంచిగా నీళ్ళు.
అప్పుడు చెట్టుకి కూడా మంచిగా ఈనుతుంది, అంటే పెరుగుతుంది చెట్టు కూడా.
ఆ,
సో అందుకని ఇప్పుడు అన్ని చెట్లకు అట్లనే చేసుకున్నాం చూడండి. ఇది ఒక అంటే ఇక చిట్కా అనుకుంటారో మీరు ఏమనుకుంటారో కానీ ఒక చిన్నపాటిది.
అట్లనే ఉంటే అంత పెరగదు అన్నట్టు. రాళ్ళు చెత్త ఉంటే ఆ నీళ్ళు అనేది చెత్తకే పోతాయి మొత్తం.
అంటే ఇందులో ఇగో ఇట్లా ఎండిపోయిన ఆకులు ఉంటాయి, ఇంకా కొన్ని రాళ్ళు ఇట్లా పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఇవన్నీ ఉంటే మనం తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇట్లా ఇవన్నీ ఎండిపోయినాయి, ఇవన్నీ తీసేసి పారేసుకోవాలి. పారేసుకుంటే చెట్టు అనేది ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇగో ఎండిపోయిన ఆకులు చూసారు ఎట్లున్నాయో, ఇవన్నీ రాళ్ళు ఇందులోనే పడతాయి కాబట్టి ఇవన్నీ ఉండొద్దు, చెట్టుకు ప్రాబ్లం అవుతుంది. ఇవన్నీ ఎప్పటికప్పుడు తీసేసుకుంటే మనకు అంటే చెట్టు మంచిగా ఉంటే మనం వీటితో ఏమన్నా కూరగాయలు వేసుకోవడానికైనా దానికైనా దీనికైనా పనిచేస్తుంది.
ఏదో పెట్టినామా అంటే చెట్లు పెట్టద్దు కదా. అవి
మనం కూడా నీళ్ళు తాగకపోతే ఎట్లుంటాం, అంత ఎండకపోయినట్టు దూపు అవుతుంది.
ఉమ్, అవిట్లను కూడా చూసుకోవాలి కదా అట్లనే.
వీటిని కూడా మనం చూసుకోవాలి. అవి కూడా మనము మన మనసులే వాళ్ళు కూడా.
ఇప్పుడు ఇవి చూసిరా, నీళ్లు దాని నిండా పోసిన అట్లా పోస్తే ఏంటంటే మట్టి మంచిగా ఆగి మట్టి మంచిగా నీళ్లు పీల్చుకొని మంచిగా పెరుగుతుంది చెట్టు.
ఆ, ఇంకుపోతున్నాయి. అవిటి కూడా దూపు అవుతుంది. మనకెట్లా దూపు అవుతుందో అవిటి కూడా దూపు అవుతుంది. అందుకే మనమే ఆలోచించుకొని గుర్తు పెట్టుకొని రోజు పోయాలి నీళ్ళు.
ఆ, అట్లా
పైపు ఉంటే పైపుతో పట్టచ్చు, కానీ పై దాకా పైపు రాదు కాబట్టి.
అట్లా ఇట్లే ఉమ్. ఉట్టిగా నీళ్లు పోయడం కాకుండా ఇట్లా క్లీన్ చేసి నీళ్లు పోసుకుంటే చెట్లకి మంచిగా ఉంటుంది అని చెప్పి ఇట్లా డైలీ క్లీన్ చేస్తాం. డైలీ అంటే డైలీ కాదు కానీ
అన్ని అన్ని ఇప్పుడే పోసినావు, పోయకి చాలు.
కొన్ని. ఇక్కడ చూడండి ఎట్లా మంచిగా నీళ్ళు ఎట్లా లోపలికి వచ్చినాయి చూస్తారా, మంచిగా ఏర్పడుతుంది ఇక్కడ. సో అట్లా క్లీన్ చేయ అంటే క్లీన్ చేసుకుంటే అట్లా ఉంటుంది. సో ఇట్లా డైలీ వాటర్ అనేది పోసుకోవాలి.
చాలు చాలు, దాంట్లో చాలు.
ఏ ఉండాలి, ఎందుకంటే ఇది నాకు తీగ కావాలి. తీగ పెరిగినప్పుడు కూడా మీకు ఒకసారి చూపిస్తా. తీగ పెద్దగా అయినప్పుడు ఎంత మంచిగా ఉంటది, బయటికి వెళ్ళి ఎట్లా కనిపిస్తుంది అనేది మీకు ఇది చూపిస్తా. అందుకే తీగను మంచిగా దానికి చుట్టి పెడుతున్నా ఎప్పటికప్పుడు.
ఇట్రా.
చూసారా, ఇందులో చెత్త బాగుంది. చెత్తని మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇగో ఇట్లా చెత్త పడుతూ ఉంటుంది. చెత్త ఉంటే చెట్లు ఏడ పెరుగుతాయి చెప్పండి? మన బాడీలో చెత్త అట్లా ఉంటే నీళ్ళు పోతాయి లోపలికి? పోవు కదా, అడ్డం పడతాయి కదా. సో ఇవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చెట్లు పెరగడానికి మంచి ఆస్కారం ఉంటుంది. చూసిర్రా ఎంత వెళ్ళిందో చెత్త, ఆకులు ఎన్ని వెళ్ళినాయో అట్లా ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే చెట్లకు నోరు లేదు కాబట్టి ఏమంటారు, నోరు ఉంటే తిడుతుండే కదా. మీరు మంచిగా ఉన్నప్పుడు మమ్మల్ని కూడా మంచిగా చూసుకోవాలని. సో అట్లా నీళ్ళు పోసుకొని క్లీనింగ్ తర్వాత ఇది దీనికి కొన్ని నీళ్ళు పోసుకోవాలి, బాగా పోసుకోవద్దు. ఉమ్, సరిపోతుంది.
చాలు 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 మళ్ళీ ఎక్కువ.
సరిపోతుంది. ఇప్పుడు ఇగో ఈ ఈ చెట్టు చూడండి, ఇగో వాటర్ చూడండి ఎట్లా లోపలికి పోయినాయి. ఆ చెట్టు చూడండి, ఆ చెట్టు చూడండి. సో ఏంటంటే మనం ఇట్లా అంత క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే ఇట్లా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే వాటర్ అనేది మంచిగా లోపలికి పోయి చెట్టు మంచిగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, చెట్టు హెల్తీగా ఉంటుంది. సో అందుకని మీరు ఇట్లా ట్రై చేయండి సరే, దీనివల్ల చాలా ఉపయోగాలు మంచిగా ఉంటాయి. చూడండి, చూసారు కదా, ఇది పొద్దుగాల రోజు పొద్దుగాల ఇట్లా చెట్లకు నీళ్ళు పోసుకొని మంచిగా క్లీన్ చేసుకొని ఇ- ఇట్లా చేసుకుంటాం అనమాట. సో ఇదే మా చిన్నపాటి narsari, ఇదంతా చిన్న narsari. ఇది ఒకసారి మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా ఎట్లా అయింది, ఆమె పూలు పూసినాయా లేవా అనేది చూపిస్తా, చూడండి మీరు కూడా, ఓకేనా. మళ్ళీ ఏమన్నా ఈ డేలో ఏమన్నా యాక్టివిటీస్ ఏమన్నా అంటే ఫుడ్ ఛాలెంజ్ ఏమన్నా ఉంటే మామూలు ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఆ, అది ఏమన్నా జరిగిందంటే ఆ వీడియో కూడా ఒకసారి చిన్నగా షూట్ చేస్తా. దానికి కా ఏం ఛాలెంజ్ చేస్తారు, దానికి మరి బయటకు పోవడమా ఏంది అనేది అవన్నీ మీకు బ్లాగ్లో చూపిస్తాను. ఇవాళ చివరి వరకు చూడండి.